Friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine twenty one episode part number two తెలుగులో తెలుసుకుందాము. ద్వారకామాయి వద్ద సాయి చెప్పిన సమయానికి అందరూ సమావేశమవుతారు. ఇంతలో సంతపంతా కూడా అక్కడికి చేరుకుని ఇప్పుడు మనం జాగ్రత్తగా వినాలి వీళ్ళు ఏ అంశం గురించి చర్చిస్తారనేది. ఎందుకంటే మనం ఎంత త్వరగా కులకర్ణి సర్కార్ గారికి ఈ విషయం తెలియపరిస్తే అంత త్వరగా మనకి మంచి గుర్తింపు లభిస్తుంది అని వారు అలా ఒక చెవి లోపల పెట్టి వింటూ ఉంటారు. ఇంతలో చాందోర్కర్ గారు, సాయి మీరు చెప్పినట్టుగానే అందరూ ఇక్కడికి వచ్చారు. మీరు ఆ ముఖ్యమైన విషయం ఏమిటి అనేది అందరి సమక్షంలో తెలియపరిస్తే బాగుంటుంది. ఏమిటి సాయి విషయం అని అడుగుతారు. వెంటనే సాయి, నానా ఇది నేను మీ అందరితో మాట్లాడి నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాను. అది ఏమిటి అంటే ఇక్కడ ఈ షిరిడీ గ్రామంలో నాకు ఒక స్థలం కావాలి. ఆ స్థలాన్ని నేను ఒక మంచి పని కోసం ఉపయోగించాలనుకుంటున్నాను అనగా వెంటనే బాయజమ్మ, సాయి స్థలమా, ఎందుకు అని అడుగుతారు. ఇంతలో సాయి, నేను ఈ విషయాన్ని తర్వాత చెప్తాను. ఒక మంచి పుణ్యకార్యం కోసం నేను ఈ స్థలాన్ని అడుగుతున్నాను. అది సమయం వచ్చినప్పుడు మీ అందరికీ అర్థమవుతుంది విషయం అని అంటారు. వెంటనే సాయి స్థలం అడగ్గా అక్కడ వారంతా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో పంతాజీ, అసలు స్థలంతో ఏమి పని ఉంది ఈ బైరాగికి, ఏదైనా కారణం ఉండి ఉంటుందంటావా అని అలా వాళ్ళ ఇద్దరూ వింటూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్నవారు, సాయి ఒకవేళ మీకు స్థలమే కావాల్సి ఉంటే నా పొలం తీసుకోండి, నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను అని అంటారు. ఇంతలో భీమా నాది ఇస్తాను సాయి అని అంటారు. శ్యామ నాది ఇస్తాను అంటారు. మాధవ్ నాది ఇస్తానంటారు. చందు, ఇలా ప్రతి ఒక్కరూ మేము మా స్థలం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము సాయి అని అంటారు. కొంతమంది సాయి మా ఇల్లైనా మీకోసం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము సాయి అనగా ఇంతలో సాయి, ఆగండి ఆగండి, మీ అందరికీ ధన్యవాదాలు ఇవ్వడానికి సిద్ధపడినందుకు. కానీ నేను మీ ఎవ్వరి పొలం కానీ ఎవరి ఇల్లు కానీ తీసుకోవడానికి సిద్ధంగా లేను. నాకు ఖాళీ స్థలం, అది కూడా ఈ షిరిడి గ్రామం మధ్యలో ఉన్న స్థలం కావాలి అని అంటారు. వెంటనే అక్కడ వారంతా, సాయి అసలు మీరు ఏ పని కోసం దీన్ని అడుగుతున్నారో తెలియడం లేదే అనగా సాయి నవ్వుతూ, నేను చెప్పాను కదా అని అంటారు. ఇంతలో చందోర్కర్ గారు, సాయి మనం ఒక మంచి స్థలాన్ని ఎంపిక చేసి దాన్ని కొనుగోలు చేస్తే సరిపోతుందని నా అభిప్రాయం అనగా వెంటనే మాధవ్, సాయి ఆ స్థలం కోసం అందరం కొంత డబ్బుని ఎలాగోలా చందాల రూపంలో కూడబెట్టి దాన్ని కొనుగోలు చేద్దాము అని అంటారు.
ఇంతలో సాయి, ఎవ్వరూ కంగారు పడవలసిన అవసరం లేదు, భగవంతుని నిర్ణయానుసారం అన్ని ఏర్పాట్లు జరుగుతాయి అనగా వెంటనే వాళ్ళు, హా కానీ సాయి అదెలా సంభవం అని అడుగుతారు. సాయి, మొదట స్థలాన్ని చూసే ప్రయత్నం చేద్దాము, ఆ తర్వాత ఆ భగవంతుని ఆశీర్వాదంతో ఎవరి చేతుల మీదుగా ఏ పని జరగాలని రాసిపెట్టి ఉంటే అదే జరుగుతుంది. ఒకరు తప్పకుండా ఆ పని పూర్తి చేయడం కోసం ఇక్కడికి సిద్ధంగా ఉన్నారు రావడానికి, అది భగవంతుని నిర్ణయానుసారమే జరుగుతుంది అనగా ఇంతలో బాయిజమ్మ, సాయి ఎవరి గురించి ఇంత పర్టికులర్గా మాట్లాడుతున్నారు అని అలా ఆలోచిస్తూ ఉండిపోతారు. మరోవైపు ఒక సమావేశంలో నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, కాకా సాహెబ్ దీక్షిత్ వారు ఎంత గొప్పవారో అందరికీ తెలిసినదే. అతనికి మంచి గుర్తింపు కూడా ఉంది. అతను ఎప్పటికీ చాలా మంచి పనులు కార్యక్రమాలు చేసి ఉన్నారు. ఇతనికి ఇప్పటికే మంచి గుర్తింపుతో పాటు ఇతనికి మంచి పేరు ప్రఖ్యాతలు కూడా ఉన్నాయి. ఇవన్నీ అతనికి లభించడానికి ముఖ్య కారణం అతను చేసిన మంచి పనులు అలాగే తీసుకునే నిర్ణయాలే అనగా అక్కడ వారంతా అతనికి చప్పట్లు కొట్టి అలా స్వాగత సత్కారాలు పలుకుతూ ఉంటారు. ఇంతలో వారి గురించి వాళ్ళు గత నలభై ఐదు సంవత్సరాలుగా ఇంత ఎత్తున ఎదగడానికి అలాగే వాళ్ళు ఈ స్థాయికి రావడానికి చాలా కష్టపడ్డారు. అతను ఇప్పటికే మంచి చదువులు చదివి ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు. ఇప్పుడు మనకి మంచి పేరు ప్రఖ్యాతలు కూడా ఇతని ద్వారానే లభిస్తున్నాయి. కాబట్టి నేను ఇలా చెప్పుకుంటూ పోతే అతని గురించి చెప్పడానికి సమయం అంటూ సరిపోదు. కాబట్టి నేను మొదట అతన్ని ఇక్కడికి ఆహ్వానించాలనుకుంటున్నాను అని అలా అందరి సమక్షంలో ఆహ్వానిస్తారు. వెంటనే అక్కడ ఉన్నవారంతా, నేను కూడా ఇతని గురించి విన్నాను, ఇతను లోక్నాయక్ తిలక్ గారికి చాలా మంచి స్నేహితుడంట, చాలా మంచి పనులు కూడా చేశారంట, ఎప్పటికప్పుడు ఇతను అతన్ని కలవడానికి వెళ్తూ ఉంటారని కూడా విన్నాను అని ఇలా మరొకరు, ఇతను మంచి వ్యక్తి అంట, ఎప్పటికప్పుడు అందరికీ ప్రజలకి సహాయపడే ఉపయోగపడే పనులు మాత్రమే చేస్తూ ఉంటారంట అని అందరూ మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో కాకాసాహెబ్ గారు అలా నడవలేక నెమ్మదిగా మెట్లు ఎక్కే ప్రయత్నం చేయబోతారు. ఇంతలో ఒక వ్యక్తి, నేను మీకు సహాయం చేస్తాను అనగా, పర్వాలేదు నేనే నెమ్మదిగా విచ్చేస్తాను అని అలా ఆ డయాస్ మీదకి వెళ్ళగానే అతనికి పూలమాల వేసి ఆ తర్వాత శాలువా కప్పి ఒక బొమ్మని అతనికి బహుమతి రూపంగా ఇస్తారు. ఇంతలో ఒక వ్యక్తి, చూడండి నేను అతనికి ముందుగా అలా మాట్లాడడానికి అవకాశం ఇచ్చే ముందు నేను మీకు ఒక విషయం చెప్తున్నాను. రాబోయే ఎలక్షన్స్లో ముంబైలో మా పార్టీ తరపున ఇతనే క్యాండిడేట్గా నుంచోబోతున్నారు అని చెప్పగా వెంటనే ఆ మాటలు విన్న కాకాసాహెబ్ గారు అలా ఆశ్చర్యానికి గురి అవుతారు. అలా తీక్షణంగా చూస్తూ ఉండిపోతారు. అక్కడ వారంతా చప్పట్లు కొడుతూ ఉంటారు. మరోవైపు ప్రహ్లాద్, నానమ్మ నాకు ఏమీ తెలీదు, ఈసారి మాత్రం నేను ఎద్దుల్ని స్వయంగా నా చేతితోనే అలంకరించాలనుకుంటున్నాను అనగా వెంటనే ఆమె, ఏమైంది ఈసారి ఉన్న పలంగా నీవు ఎద్దుల్ని అలంకరించాలని అడుగుతున్నావు ఏమిటి ప్రహ్లాద్ విషయం అని అడుగుతారు. వెంటనే అతను, నానమ్మ గ్రామంలోని ప్రతి ఒక్కరూ వారి ఎద్దుల్ని వారే అలంకరించి ఆ తర్వాత వాటికి పూజలు నిర్వహిస్తారంట. నేను కూడా ఈసారి స్వయంగా సాయి చెప్పారు ఎద్దుల్ని అలంకరించి పూజ చేయడం వలన మేలు జరుగుతుంది అని. అలాగే మనం గోవుని ఏ విధంగా అయితే తల్లిలాగా భావిస్తామో ఎద్దుని తండ్రిలాగా భావిస్తామని కూడా చెప్పారు. కాబట్టి నేను ఈసారి నా చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ఏదో ఒక విధంగా చేయాలి అనుకుంటున్నాను. ఏమంటావు? ఈసారి ఈ కార్యక్రమం మన కలిసి చేద్దామా? ఈసారి పండగ బాగా జరుపుకోవాలి, సరేనా అని మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి చేరుకున్న కులకర్ణి సర్కార్ ఈ మాట విని, అవన్నీ జరిగే పనులు కాదు, అయినా నేను నీకు ఎన్నిసార్లు చెప్పాను ప్రహ్లాద్, అసలు ఆ ఫకీరు గురించి నువ్వు ఈ ఇంట్లో మాట్లాడడానికి వీల్లేదు, అసలు అతన్ని వీలైనంత వరకు నువ్వు కలవడానికి నేను అవకాశం ఇవ్వను అని. అయినా నా మాటలు లెక్క చేయకుండా నువ్వు వెళ్ళి అతన్ని కలిసేదే కాకుండా నీవు అతను చెప్పినవి అన్నీ ఈ ఇంట్లో పాటించాలనుకుంటే మాత్రం అది కుదరని పని. ఇప్పటికే చాలాసార్లు చెప్పాను. ఇక నీవు ఇతర గ్రామస్తుల్లాగా నీవు కూడా వెళ్ళి ఆ బైరాగి మాటలు విని నీవు వచ్చి ఈ ఇంట్లో ఏది పడితే అది మాట్లాడినా ఈసారి అతన్ని కలిసావని తెలిసినా నేను ఊరుకోను. అతను చెప్పాడని ఎద్దులను నీవు వెళ్ళి అలంకరించేదేంది? ఇక అటువంటివి అన్నీ మానుకో, అర్థమవుతుందా అని కోప్పడతాడు. వెంటనే రుక్మిణి, ఏమండి పిల్లవాడు కదా అనగా కులకర్ణి సర్కార్, హరిఓం, నేను చెప్పింది మాత్రమే ఈ ఇంట్లో జరగాల్సి ఉంటుంది. అయినా నేను నీకు ఎన్నిసార్లు చెప్పాను, ఈ ఇంట్లో నా అనుమతి లేకుండా ఆడవారు మాట్లాడకూడదు, అలాగే ఎదురు సమాధానం చెప్పే ప్రయత్నం చేయకూడదు. కేవలం ఈ కులకర్ణి సర్కార్ ఆదేశానుసారమే ఈ ఇంట్లో అన్ని పనులు జరగాలి అని. మన యొక్క ఆచారాలు సాంప్రదాయాలని మర్చిపోయారా? అయినా ఆ బైరాగి చెప్పాయని చెప్పి ఇతను ఎద్దుల్ని ముట్టుకొని అలా అలంకరించాల్సినంత అవసరం ఏమీ లేదు. వాటిని ముట్టుకోవడానికి నేను అసలు అనుమతి ఇవ్వను. హరిఓం అనగా అలా ప్రహ్లాద్ని తీసుకొని ఇంట్లోనికి వెళ్ళిపోతుంది మౌనంగా. ఇంతలో సర్కార్ సర్కార్ అంటూ సంతపంతా పరిగెత్తుకుంటూ వస్తారు. వెంటనే కులకర్ణి సర్కార్, ఏమైంది అంతగా మొరుగుతున్న కుక్కల్లాగా పరిగెత్తుకుంటూ వచ్చారు, ఏమిటి విషయం అని అడుగుతారు. వెంటనే వాళ్ళిద్దరూ, సర్కార్ మీకు తెలుసా, గ్రామస్తులు అందరినీ ద్వారకామాయిలో అలా పిలిచి గ్రామంలో మధ్యలో ఒక స్థలాన్ని వారు ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నారు. పైగా ఆ స్థలాన్ని వాళ్ళు దేనికో ఉపయోగించాలి అన్నట్టుగా మాట్లాడుకుంటున్నారు కూడాను అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఏమిటి గ్రామం మధ్యలో స్థలమా, అది కూడా ఆ బైరాగికి? అయినా అసలు ఉన్న పలంగా ఆ స్థలంతో ఏం పని, అసలు ఏం అవసరం అని అలా కులకర్ణి సర్కార్ ఆలోచిస్తూ, నేను చూస్తాను ఈ గ్రామానికి అధిపతి అయినా నా అనుమతి లేకుండా ఈ గ్రామంలో స్థలం ఎవరు ఇస్తారు, ఎలా వాళ్ళు స్వాధీనపరుచుకుంటారో అనగా వెంటనే వాళ్ళిద్దరూ, సర్కార్ అసలు వారికి స్థలం ఎందుకోసమో అనేది మేము వినడానికి ప్రయత్నం చేశాము, కానీ ఆ విషయం గురించి వాళ్ళు చర్చించనే లేదు. చూస్తుంటే అతను అలా స్థలం అడగడానికి ఏదో ఒక కారణం ఉండి ఉంటుంది. ఇలాగే అతను స్థలాల్ని లోబర్చుకుంటూ ఆ తర్వాత ఒక్కొక్కటిగా అతను తను సంపదని కూడబెట్టుకునే ప్రయత్నం చేయాలనుకుంటున్నాడేమో అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడండి ఆ బైరాగి అంత లేదు, ఆ బైరాగి తనకి ఉన్న శక్తులతో ఏం చేసినా కూడా ఇక్కడ అన్నీ సాధ్యపడతాయని అభిప్రాయపడుతూ ఉండి ఉండొచ్చు, కానీ అది కేవలం ఈ గ్రామంలోని ప్రజల మీద మాత్రమే ప్రభావితం చూపిస్తుంది, నాలాంటి వారి మీద కాదు. అయినా అతను ఏం చేసినా కూడా దాన్ని తిప్పికొట్టడానికి మనం సిద్ధంగానే ఉంటాం కదా. అంధవిశ్వాసంతో ఆ చందోత్కర్ అలాగే గంగాధర్ లాంటి గొప్పవారు కూడా వెళ్ళి ఇప్పుడు ఆ బైరాగితో కలిశారు. ఇక వారు లాంటి వారు కూడా వెళ్ళి చేరడంతో ఇక చెలరేగిపోతున్నాడు ఆ బైరాగి. పనులన్నింటినీ అతను ఏదో ఒక విధంగా చేయాలని అభిప్రాయపడుతున్నట్టుగా ఉంది. అయినా ప్రజల ద్వారా ఏదో ఒక విధంగా డబ్బుని లోబర్చుకొని ఆ తర్వాత వారి దగ్గరకు వచ్చే వారందరి దగ్గర నుంచి డబ్బులు తీసుకొని అతను నెమ్మదిగా ఒక స్థలాన్ని కొనుక్కోవాలనుకుంటున్నాడా ఏమిటి అనగా ఇంతలో ఒక్కసారిగా పంతాజీ, కులకర్ణి సర్కార్ పొరపాటున మనం అనుకుంటున్నట్టుగా అతను ఇలాగే స్థలాలు కొనుగోలు చేసే ప్రయత్నం ఏదైనా చేశాడు అంటే అప్పుడు మీకే పెద్ద సమస్య వచ్చి పడే ప్రమాదం ఉంది. నెమ్మది నెమ్మదిగా ఒక స్థలం తర్వాత ఇంకో స్థలం ఇలా కొనుగోలు చేసుకుంటూ పోయాడు అంటే అతను ఈ గ్రామంలోనే ఉన్నతమైన వ్యక్తిగా ఎదుగుతాడు. అప్పుడు గ్రామంలో ఎవ్వరూ మిమ్మల్ని లెక్క చేయరు. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా అతనికి ఉన్న డబ్బు ధనం అంతా పలుకుబడి ఉపయోగించి ఆ తర్వాత మీ యొక్క స్థలాలు పొలాలు అన్నిటినీ కొనుగోలు చేయవచ్చు అనగా వెంటనే కులకర్ణి సర్కార్ చంపని చెల్లున కొట్టి, మూర్ఖులారా ఏమనుకుంటున్నారు అసలు? నీవు నా దగ్గర పనిచేస్తున్నా అనుకున్నారా, లేదంటే ఆ బైరాగి దగ్గర పనిచేస్తున్నా అనుకుంటున్నారా?
నా యొక్క ఇమేజ్ డ్యామేజ్ చేసేలాగా మాట్లాడతారా? అసలు మీకు బుద్ధుందా? మీరు ఇంకా ఇక్కడే నుంచొని ఉన్నారంటే నేను ఏం చేస్తానో నాకే తెలీదు. వెళ్ళండి. అసలు వారికి స్థలం ఎందుకు, దేనికోసం, అసలు ఏం చేయాలనుకుంటున్నారు అనే పూర్తి సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు నాకు తెలియపరచండి. ఆ బైరాగి మీద ఒక కన్నేసి ఉంచండి. అసలు అతనికి ఎవరెవరు సహాయం చేయాలనుకుంటున్నారు, అలాగే ఆ స్థలాన్ని ఎవరు కేటాయించబోతున్నారు, ఇలాంటి పూర్తి సమాచారం నాకు ఎప్పటికప్పుడు మీరు తెలియపరచాలి. ఒకవేళ మీరు తెలియపరచడంలో ఏదైనా లోపం జరిగింది అంటే నా గురించి మీకు తెలుసు కదా అని కోప్పడగా వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెంటనే కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం, స్థలం ఎందుకోసం అయి ఉంటుంది? ఆ బైరాగి కొత్తగా ఇప్పుడు స్థలాన్ని ఇలా ఏర్పాటు చేసుకోవాలనుకున్నా అంటే ఏదో పెద్ద ప్లానే వేస్తూ ఉండి ఉండొచ్చు. నేను ఈ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి, లేదంటే అసలుకే మోసం వచ్చే ప్రమాదం ఉంది. నేను నాకు ఇబ్బంది రాకుండా అన్ని విధాలుగా ముందుగా చర్యలు తీసుకుంటూ నేను అతి జాగ్రత్తగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాలి. నేను చూస్తాను అసలు ఎవరు ఈ షిరిడి గ్రామంలో నన్ను కాదని అతనికి స్థలం ఎవరిస్తారు. హరి ఓం హరి ఓం అని అలా అతనిలో అతను మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.